సింగరేణి తల్లివడిలో ప్రాణాలకు లెక్క చేయకుండా నల్ల బంగారాన్ని వెలికితీసి దేశానికి వెలుగునిచ్చే ఈ సింగరేణి కార్మికులు దేశంలో ఎక్కడ విపత్తు వచ్చినా మేమున్నామంటూ, మేము సైతం అంటూ సింగరేణి కార్మికులు అనేక విపత్తు ప్రాంతాల్లో ప పనిచేసినటువంటి అనుభవాలు ఉన్నటువంటి సింగరేణి కార్మికులు ఈ మధ్య మనం జరిగినటువంటి నాగర్ కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఈ యొక్క ప్రమాదంలో, టన్నల్ ప్రమాదంలో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మన సింగరేణి నుండి మన సింగరేణి సిఎండ్ఎండి బలరాం నాయక్ గారు నేతృత్వం వహిస్తూ ఒక బృందం వెళ్ళడం జరిగింది. ఆ బృందం వెళ్ళాక అక్కడ పనులు చకచక ముందు అడుగు అడుగు ముందుకేస్తూ చాలా వేగవంతంగా పనిచేస్తున్నటువంటి ఈ సింగరేణి నల్లసూర్యులకు, సింగరేణి బంగారు బిడ్డలకు ఎన్నే మన యొక్క ప్రశంసలు అందుకుంటున్నటువంటి సింగరేణి కార్మికుల కార్మికులకు మనము ఎంత చెప్పినా తక్కువే. ప్రస్తుతము కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఈ యొక్క రెస్క్యూ టీములు అనేక బృందాలు వచ్చేసి పనిచేస్తున్న మన సింగరేణి కార్మికుల బృందం వెళ్ళాక వారి యొక్క పని వేగవంతం జరిగింది. దానికి మన పెద్దలు మన సిఎండ్ఎండి చైర్మన్ సింగరేణి బిడ్డ నాయకత్వం వహిస్తున్నటువంటి బలరాం నాయక్ గారికి మనమందరము వారికి సెల్యూట్ చెప్తూ వారి యొక్క పనిలో నిమగ్నమైపోయి అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీంతో క కలివిడిగా పనిచేస్తూ లోపల వాస్తవాలు ఫీల్డ్ మీద ఏం జరుగుతున్నది, ఆ టన్నల్లో ఏం జరుగుతున్నది, ప్రమాదం ఎక్కడ జరిగింది, ఏ పరిస్థితుల్లో జరిగింది, దాన్ని మనం ఏ విధంగా చేయగలము అనేటువంటి మన మిషనరీ నడిపేటువంటి మన రెస్క్యూ టీం సంబంధించినటువంటి మన కార్మిక బృందాన్ని తీసుకెళ్ళేసి వారిని చూస్తున్న వారు చాలా సునాయాసంగా ఈ పని చేయగలం అనేటువంటి పద్ధతిలో పనిచేస్తూ వారి సూచనలు ఇస్తూ పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నిజంగా మన అదృష్టం బలరాం నాయక్ గారు లాంటి ఒక సామాన్య కార్మికుడిగా సింగరేణులు తల్లిఒడిలో చేరి వారు ఈ స్థాయికి వెళ్ళేసి ఈ మన ప్రాంతానికి ఒక దక్షిణ భారతదేశానికి ఆయుపట్టుగా ఉన్నటువంటి సింగరేణికి నాయకత్వం వహిస్తూ ఇలాంటి విపత్తు ప్రాంతాలనే కా మనకు ఒక మంచి పేరు తీసుకొచ్చేసి సింగరేణికి ఉన్నటువంటి బలరాం నాయక్ గారికి మనము వారికి అభినందనలు తెలుపుతూ కార్మిక కర్షక భారతి తరఫున K K B Channel ద్వారా సింగరేణి కార్మికులకు నాయకత్వం వహిస్తున్నటువంటి బలరాం నాయక్ గారికి, సిఎండ్ఎండి గారికి మనము వారికి అభినందనలు తెలుపుతున్నాం. నిజంగా ఇది సింగరేణి రెస్క్యూ టీంకి సింగరేణిలో జరిగినటువంటి ప్రమాదాలకు మించినటువంటి ప్రమాదం ఏం కాదు. మేము దేన్నైనా ఛేదించగలము, మేము పని చేస్తామని చెప్పినటువంటి పరిస్థితిలో వెళ్ళి తట్టా చెమ్మేసి బట్టి బురదని బయటికి వెలికి తీసి నీళ్లను బయటికి వెలికి తీసేటువంటి పనిలో నిమగ్నమైపోయి చాలా ఇదిగా వీరి పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో మిగతా బృందాలు ఏవైతే వచ్చినాయో రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి బృందాలు కూడా మన యొక్క సింగరేణి కార్మికుల యొక్క పనిని చూసి వాళ్ళు ఆశ్చర్యపడుతూ పోతున్నటువంటి విషయాన్ని కూడా అక్కడ చెప్పుకుంటున్నటువంటి వాస్తవాలు అవి.
నిజంగా మనం అక్కడ చూస్తున్నాం, బలరాం నాయక్ గారు ఆ టీం లీడర్గా ఉంటూ వాళ్ళందరితో మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో వారు సిఎండ్ఎండిగా వ్యవహరించట్లే, అక్కడ ఒక సామాన్య కార్మికుడిగా, ఒక సామాన్య రిస్క్ మెంబర్గా మనకి వారికి చాలా ధైర్యాన్ని ఇస్తూ ముందుకు పంపిస్తున్నటువంటి ఇదే మన సింగరేణిలో ఉన్నటువంటి ఒక మంచి సాంప్రదాయం. సింగరేణి కార్మికులను కూడా ముందుకు తీసుకెళ్ళేసి సింగరేణిలో వచ్చేటువంటి ఉత్పత్తి లక్ష్యాలను పెంచుతూ దేశానికి వెలుగులు ఇచ్చేటువంటి ఈ సింగరేణి బిడ్డలు విపత్తు ఎక్కడ వచ్చినా మేము ఉన్నామని ముందు కదులుతున్నటువంటి ఈ సింగరేణి బిడ్డలు పనిచేస్తున్నటువంటి తరుణంలో అనేక మంచి పరిణామాలు చూస్తున్నాం. ఈరోజే ఒక రెండు డెడ్ బాడీస్ బయట రావటం, ఇంకా కొన్ని డెడ్ బాడీస్ బయట రావాల్సినటువంటి అవసరం ఉంది. వాటిలో కూడా మన వాళ్ళు పూర్తిగా నిమగ్నమై ఉన్నారని అక్కడ ఉన్నటువంటి సింగరేణి కార్మికులు సిఎండ్ఎండి గారు చెప్తున్నటువంటి విషయాల్ని మీ ముందుకు K K B Channel ద్వారా తీసుకురావడం మాకు ఆనందదాయకంగా ఉంది. తెలంగాణ ప్రాంతంలో అతిపెద్ద పరిశ్రమ అయినటువంటి సింగరేణిలో లక్ష ఇరవై వేల మంది కార్మికులు ఉన్నటువంటి ఈ సింగరేణి నలభై వేలు కుదించబడిన ఉత్పత్తి లక్ష్యాలను పెంచి పెంచినటువంటి మనము ఈ సింగరేణి కార్మికులు ఏ పనైనా చేసి చూపించాలనేటువంటి ఒక దృఢ నమ్మకంతో, ఒక లక్ష్యంతో, ఒక దీక్షతోటి పనిచేసేటువంటి ఈ సింగరేణి రెస్క్యూ టీం మనం చూస్తున్నాం. హిటాచీ కంపెనీకి సంబంధించినటువంటి మిషన్ నడుపుతూ నీళ్లను, మట్టిని వెలికి తీసేటువంటి పనిలో పూర్తిగా నిమగ్నమైనటువంటి ఈ సింగరేణి టీంకి మనమందరము ఈ టన్నల్లో జరిగినటువంటి ఈ దురదృష్ట సంఘటనని ఎప్పటికప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిశీలిస్తూ అక్కడ మంత్రివర్గానికి సూచనలు ఇస్తూ వారికి అనుకున్నటువంటి పద్ధతిలో సహకరిస్తున్నారు. వారికి మనము ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, వారి కేంద్ర ప్రభుత్వం నుండి మన యొక్క ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఫోన్ చేసి ఫోన్ ద్వారా మీకు కావాల్సిన సహాయ సహకారాన్ని అందిస్తామని చెప్పడం కూడా జరిగింది. బీజేపీ అటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా అక్కడ సందర్శిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి సహాయ సహకారాలతో మేము ముందుకెళ్తామని అనేటువంటి విషయాన్ని కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ధైర్యాన్ని ఇస్తూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావాలని, ప్రాణాలతో బయటపడాలని K K B Channel ద్వారా కోరుకుంటున్నాం.